మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. Outsourcing ఉద్యోగులు గత కొన్ని నెలలుగా మాకు జీతం చెల్లించడం లేదంటూ, అలాగే మాకు ఉద్యోగ భద్రత కూడా కల్పించడం లేదంటూ వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళ సమస్య ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి, నా పేరు యాదగిరి, Siddipet జిల్లా అధ్యక్షుడిని. గత గవర్నమెంట్ అవుట్సోర్సింగ్ యొక్క ఎంప్లాయీస్ని పట్టించుకునే దాఖలా లేవు. ఈ గవర్నమెంట్ అన్నా మమ్మల్ని పట్టించుకొని ప్రతి నెల జీతాలు చెల్లించాలని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించినటువంటి కార్యక్రమానికి అన్ని జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి తక్షణమే ప్రభుత్వం నేరుగా జీతాలు ఉద్యోగి అకౌంట్లోకి వేయాలని చెప్పేసి, తర్వాత నెక్స్ట్ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, అలాగే లేడీస్కి ప్రస్తుత సంబంధించినటువంటి సెలవులను కూడా ఆరు నెలల సెలవులను కూడా కేటాయించాలని చెప్పేసి మేము ఈ అవుట్సోర్సింగ్ తరపున Siddipet జేఏసీ తరపున మేము ఈరోజు జిల్లా కలెక్టర్ల గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రెండు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి కంటిన్యూషన్ జీవోస్ ఇంతవరకు రిలీజ్ కాలేదు. అలాగే బడ్జెట్ కూడా ఇంతవరకు రిలీజ్ కాలేదు. రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించి అవుట్సోర్సింగ్ యొక్క బడ్జెట్ని శీతాకాల ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టాలని చెప్పేసి మాకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కంప్లీట్గా ఎన్ని నెలలు అవుతుంది మీకు జీతం రా?
ఎయిట్ మంత్స్ అవుతుంది మేడం. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క వర్షన్లో ఉంది మేడం. ఇప్పుడు ఎస్డిసికి సంబంధించినటువంటి భూ సమస్య, భూ పరి భూసేకరణ ఆఫీస్కి సంబంధించినటువంటి ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల జీతం ఏడు నెలల జీతం ఇంతవరకు రాలేదు మేడం. కంటిన్యూషన్ కూడా జీవో ఇంతవరకు రిలీజ్ కాలేదు. వాళ్ళు గవర్నమెంట్ దగ్గరకు పోయి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే గత సంవత్సరందే ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ఇంతవరకు కంటిన్యూషన్ జీవో రాలేదు, మేము ఆ జీవో వస్తే కానీ మేము ఇప్పుడు ఏం చేయలేము అని చెప్పి చెప్తున్నారు మేడం. కొన్ని డిపార్ట్మెంట్లకు నాలుగు నెలల వెసులుబాటు కల్పించామని చెప్పేసి పేపర్లకు మాత్రమే ప్రకటన మాత్రమే చేస్తున్నారు. కానీ వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత పే అండ్ అకౌంట్ కానీ మన ఏది డిటిఓ ఆఫీస్లో కానీ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇంతవరకు ఎలాంటి గైడ్లైన్స్ రాలేదు అని చెప్పి చెప్తున్నారు మేడం. మేము ఎవరికి పోయి ఏమని చెప్పుకోవాలో కూడా అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి ఈ గవర్నమెంట్ మమ్మల్ని వెంటనే మమ్మల్ని ఆదుకోవాలని, రేపు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా మాపై బడ్జెట్ పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి మనతో పాటు మహిళలు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీ సమస్యలు ఏంటి?
నమస్కారం అండి మేడం. మేము హాస్టల్లో వర్క్ చేస్తాం మేడం. మాకు ఎయిట్ మంత్స్ నుంచే శాలరీస్ లేవు. తప్పకుండా డ్యూటీకి మాత్రం రావాలి madam. Time to time six thirty నుంచే సిక్స్ థర్టీ వరకు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా మేము వర్క్ చేయాల్సిందే. కానీ మా కోసం పట్టించుకున్న మానవుడు మాత్రం ఎవరు లేరు. మా డిమాండ్ ఏంటంటే నెల నెలకి మాకు శాలరీ మా అకౌంట్లోనే రావాలి.
అంటే కొన్ని నెలలుగా మాకు జీతం రావట్లేదు అంటున్నారు కదా, ఇంతకు ముందు కూడా ఈ సమస్య ఉంటుండేనా మీకు?
ఉంది మేడం. కాకపోతే ఫోర్ మంత్స్కి, టూ మంత్స్కి, త్రీ మంత్స్కి అట్లా వస్తుండే. ఇప్పుడైతే ఎయిట్ మంత్స్ వరకు, ఎయిట్ మంత్స్ నుంచి అయితే మొత్తం శాలరీ లేదు. ఎందుకు రావట్లేదు అంటే కంటిన్యూ లెటర్ ఆపేసిర్రు.
సో మనతో పాటు మరొక ఉద్యోగి ఉన్నారు, వారితో మాట్లాడడం. నమస్తే అండి.
నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క ఆవేదన తెలియజేయడానికి జిల్లా కలెక్టర్ల యొక్క పర్యవేక్షణలో వినతి పత్రాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి గాను మా Siddipet జిల్లా నుంచి వెళ్ళి అన్ని జిల్లాల్లో అన్ని శాఖలలో పనిచేస్తా ఉన్న ఉద్యోగినులు ఉద్యోగులందరూ హాజరయ్యారు. దీనిలో ప్రధాన డిమాండ్ ఏంటంటే రెగ్యులర్ శాలరీ అనేది కావాలని మా యొక్క ఆవేదన, మా డిమాండు. అట్లనే ఏజెన్సీల వల్ల ఈఎస్ఐ పిఎఫ్ కానీ వాళ్ళు సరైన సమయంలో కట్టలేకపోవడం వల్ల మా ప్రమాద అలా పడినప్పుడు మాకు ప్రమాద బీమా కూడా చెల్లించలేని పరిస్థితి ఉంది. మా మా సోదరుడు, మా తోటి ఉద్యోగి కూడా మొన్న ఒక యాక్సిడెంట్లో చనిపోతూ ఉంటే అతనికి ఒక కాలు చెయ్యి తీసేసినా కూడా పది లక్షలు ఖర్చు పెట్టిన ప్రాణం కోల్పోయిన డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎట్లాంటి సహాయం అందలేదు. మాకు ప్రమాద బీమా కావాలని, సమాన పనికి సమాన వేతనం కావాలని, ఒక అవుట్సోర్సింగ్ కుటుంబం బతకాలి అంటే నెల జీతం రావాల్సిందే. సంవత్సరాల తరబడి జీతాలు ఇస్తే వాళ్ళ పిల్లల యొక్క చదువులకు కానీ, రూమ్ రెంట్లు కానీ, పాల బిల్లులు కానీ, నిత్యావసరాలకి సంబంధించిన ఇంటిని గడుపుకోవడానికి చాలా తిప్పలు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మానవతా దృక్పథంతో ఆలోచించి అందరికీ నెలవారీ జీతం అందజేయాలి. అట్లనే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన కంటిన్యూషన్ జీవోలను ఇస్తూ ఇప్పుడు జరిగే వర్షాకాల సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల సాక్షిగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ సంబంధించిన బడ్జెట్ రూపకల్పన చేసి అందరికీ పే స్కేల్ విధానం ద్వారా జీతాలు ఇప్పించాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మనతో పాటు మరో మహిళా ఉద్యోగి ఉన్నారు, ఆవిడతో కూడా మాట్లాడదాం.
జీతాలు రాక ఎనిమిది నెలలు అవుతుంది మేడం. చాలా ఇబ్బంది ఉంది, ఇల్లు గడవడానికి కూడా ఇబ్బంది ఉంది. అయినా చేస్తున్నాం మేము. ఏమో అసలు కొంచెం ఆశ, రెగ్యులరేషన్ అవుతుందేమో, నెల నెల శాలరీస్ మాకు అకౌంట్లో పడతాయేమో అన్న చిన్న ఆశతోటి మా పిల్లల్ని కొంచెం పై చదువులు చదివించుకుంటామేమో అన్న ఆశతో చదివిపిస్తున్నాము. వీళ్ళు మాకు శాలరీస్ ఎనిమిది నెలల నుండి వేస్తలేరు. పిల్లల ఫీజులు కానీ రూమ్ రెంట్లు కానీ మాకు చాలా ఇబ్బంది ఉంది. మాకు రావడానికి కూడా బస్ కిరాయిలకు కూడా ఇబ్బంది ఉంది. అంతటికి బస్ ఆపరు కదా మేడం, ప్రతి హాస్టల్ ముందు బస్ ఆపాలంటే ఎవరు ఆపరు కదా, ఆటో కిరాయిలు కావాలి. మమ్మల్ని ఆలోచించమని మేము కోరుకుంటున్నాం మేడం.
అంటే ఇంత ముందు కూడా ఈ సమస్య ఉండేనా, ఏడెనిమిది నెలలకు ఒకసారి వేయడం?
ఉంది మేడం, ఉంది మేడం. ఫస్ట్ నుంచి
మరి అప్పుడు మీకు ఆ జీతం వేసినప్పుడు కంప్లీట్ గా ఆ ఏడెనిమిది నెలలు ఒకసారే వేసే వాళ్ళ, అందులో కూడా మళ్ళీ
లేదు, రెండు నెలలది మూడు నెలలది ఒకసారి వేసేవాళ్ళు. ఇప్పుడైతే అసలు ఎనిమిది నెలలు అవుతుంది. మొన్న కూడా వచ్చి మేము హరీష్ రావు ఇట్లా వస్తే కూడా మాట్లాడినాము, లెటర్ కూడా ఇచ్చినాము. అసలు ఎవరు కూడా పట్టించుకోవట్లేరు మేడం. దయచేసి మా శాలరీస్ మా అకౌంట్లో పడేటట్టు కొంచెం చెయ్యండి.
మనతో పాటు మరో ఉద్యోగి ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, మీ ప్రాబ్లమ్స్ ఏంటి?
నమస్తే మేడం. మాకు సరిగా జీతాలు రావడం లేదు. ఇప్పుడు గత మూడు సంవత్సరాలుగా మేము డిసెంబర్లో కంటిన్యూషన్ జీవో బడ్జెట్ డిసెంబర్లో రిలీజ్ అయితే తొమ్మిది నెలలకు ఒకసారి జీతం తీసుకోవడం జరిగింది. అప్పుడు డిసెంబర్లో వచ్చినప్పుడు డిసెంబర్లో ఒకసారి తీసుకున్నాము, మళ్ళీ తర్వాత ఫిబ్రవరిలో ఒకసారి తీసుకున్నాము, తర్వాత మార్చిలో ఒక నెల తీసుకున్నాము. అట్లా తొమ్మిది నెలలు పది నెలలకు ఒకసారి జీతం తీసుకోవడం జరిగింది. ఇప్పుడన్నా కనీసం మారుతుందేమో అని మా ఉద్దేశం. ఇప్పుడైనా కరెక్ట్ టైంకు ఇప్పుడు మార్చి ఎండింగ్లో మార్చి థర్టీ ఫస్ట్ వరకు మాకు శాలరీస్ రిలీజ్ అయితే తర్వాత ఏప్రిల్ మే జూన్ జూలై ఇంతవరకు మాకు శాలరీస్ లేవు.
వేరే వేరే డిపార్ట్మెంట్లో తొమ్మిది నెలలు, ఒక డిపార్ట్మెంట్లో ఎనిమిది నెలలు, ఒక డిపార్ట్మెంట్లో ఏడు నెలలు, ఇట్లా మా సమస్యలు ఉన్నాయి. మాకు కరెక్ట్ టైంకు కంటిన్యూషన్ జీవో రిలీజ్ కావాలి, కరెక్ట్ టైంకు బడ్జెట్ రిలీజ్ కావాలి. కంటిన్యూషన్ జీవో అయితే బడ్జెట్ రిలీజ్ కాలేదంటారు, బడ్జెట్ రిలీజ్ అయితే కంటిన్యూషన్ జీవో రాలేదంటారు. ఇవన్నీ సమస్యలు ఇద్దరు ఇప్పుడు మేము మేము మా ఇప్పుడు మేము మా కార్యాలయానికి సెలవు పెట్టి మేము ఆఫీస్ ఆఫీసుల చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా మా కరెక్ట్ టైంకు కంటిన్యూషన్ జీవో వచ్చి కరెక్ట్ టైం బడ్జెట్ వస్తే మా శాలరీస్ మాకు వస్తాయి. సో మా ఉద్యోగాలు మేము చేసుకోగలుగుతాము.
ఆ ఉద్యోగ భద్రత కూడా కల్పించాలంటున్నారు కదా, ఎటువంటి సౌకర్యాలు కావాలి?
ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి. ఎటువంటి సౌకర్యాలు అంటే ఒకటి కంటిన్యూషన్ జీవో బడ్జెట్ ఒకటి రావాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్లస్ మమ్మల్ని ఏ కార్యాలయం నుంచి తీసేయడం కాకుండా మాకు ఈ కార్యాలయం ఇప్పుడు ఒక కార్యాలయంలో ఏదైనా ప్రాబ్లం వస్తే వేరే కార్యాలయం ట్రాన్స్ఫర్స్ కానీ అటువంటి కానీ చేయాలి. అంతేగాని మమ్మల్ని తీసేయడము మళ్ళీ వేరే వాళ్ళ మటుకు ఎటువంటి సమస్యలు మాకు రావద్దు, అట్లా మేము కోరుకుంటున్నాం.
సో చూసారు కదండి, Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమకి ఉద్యోగ భద్రత కల్పించాలి, అదే విధంగా కొన్ని నెలలుగా మాకు జీతం కూడా చెల్లించడం లేదు, మా కుటుంబ పోషణ కూడా భారంగా ఉంది అంటూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. మరి ప్రభుత్వం దృష్టికి ఈ వార్త తీసుకెళ్లే విధంగా వారి ఇక్కడ వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అంజితో సంధ్యా, Suman Tv, Siddipet.